Welcome to JANABHERI NEWS. అభివృద్ధిలో పరుగులు పెడుతున్న గుంటూరు సర్వజన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ గుండెకు శస్త్రచికిత్స చేయడంలో అర్ధ సెంచరీ దాటిన వైనం. కేవలం ఎనిమిది నెలల వ్యవధిలో యాభై రెండు గుండె శస్త్రచికిత్సలు. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ గోపాలకృష్ణ గోఖలే పర్యవేక్షణలో గుండె విభాగం ముందంజ. నేర్చుకునే స్థాయి నుంచి నేర్పే స్థాయికి ఎదిగిన డాక్టర్ గోపాలకృష్ణ టీం. ఎన్టీఆర్ వైద్య సేవ పరిధిలో అన్ని ఉచితంగానే వైద్యం. గుంటూరు సర్వజన ఆసుపత్రికి గుండెకు చెందిన విభాగం వెన్నుముక అని చెప్పవచ్చు. శస్త్రచికిత్సలు చేయడంలో అత్యంత గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఎప్పుడూ ముందంజలో ఉంది. అత్యంత ప్రమాదంలో ఉన్న వారికి ఇప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ గుంటూరు సర్వజన ఆసుపత్రి.
ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు ఎనిమిది నెలల నుంచి సుమారు ఒక అరవై కేసులు చేసామండి. అందులో పదిహేను వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ చేసామండి. అందులో నాలుగు అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతా ఈ mitral mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోట్, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్వ్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి ఏ వాల్వ్ కావాలన్నా సరే, అంటే దాంట్లో ప్రైస్లో వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ కంఫర్ట్ ఉంటే ఏ వాల్వ్ అయినా సరే, ఎంతకైనా సరే పేషెంట్ యొక్క పేషెంట్ యొక్క మంచితనానికి సారు పెద్దపీట వేసి మమ్మల్ని వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తా ఏ వాల్వ్ కాంటే ఏ వాల్వ్ అంటే సెయింట్ జూడ్స్ అంటే సెయింట్ జూడ్స్ యూఎస్ఏ ఇంపోర్టెడ్, మెరిల్ అయితే మెరిల్, లేకపోతే టీటీకే చిత్ర ఇండియా మేడ్, మీ ఏ కంఫర్ట్ అయితే అది మీరు తెచ్చుకోండి, నేను దగ్గర ఉంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మాకు వదిలేశారండి. దానివల్ల వాల్వ్ కేసులు కానీ, నెక్స్ట్ కాంప్లెక్స్ హార్ట్ డిసీజెస్ కానీ, బైపాస్ సర్జరీస్ అండి. మెయిన్లీ మేమేం చేస్తామంటే అండి, బీటింగ్ హార్ట్ సిఏబీ చేస్తాం. నైంటీ నైన్ పర్సెంటేజ్ మా టీం మెంబర్స్ హరికృష్ణమూర్తి గారు, ప్రొఫెసర్ కానీ, ప్రమోద గారు, డాక్టర్ ప్రమోద గారు, డాక్టర్ యోగి గారు, అందరం కూడా బీటింగ్ హార్ట్ అండి. మా ఎనస్థీషియా సపోర్ట్ మా పోలయ్య గారు, డాక్టర్ గారు, తర్వాత రామరాజు గారు, ఎమీమా గారు, స్వర్ణలత గారు, వీళ్ళందరి సపోర్ట్తో open heart surgeries, beating heart C A B G అండి. అంటే ఆ పంపు వాడకుండా పేషెంట్ని బీటింగ్ చేసేటప్పుడే మేము ఆపరేషన్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే రీనల్ కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయండి, need for blood blood transfusions కూడా తక్కువ ఉంటాయండి, డ్రగ్స్ కూడా తక్కువ వాడేసి పేషెంట్ని త్వరితగతంగా ఐదు రోజుల్లో డిశ్చార్జ్ పెట్టడానికి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మేమైతే అహర్నిశలు పాటుపడుతున్నామండి. దీనికి ఫస్ట్ నుంచి ఇనిషియేట్ చేసి ఈ డిపార్ట్మెంట్ ఫస్ట్ మా చేతిలో పెట్టిన గోఖలే సార్కి, డాక్టర్ పద్మశ్రీ గోఖలే గారికి, నెక్స్ట్ మాకు ఎనస్థీషియాలో మెలకువలు ఎప్పటికెప్పుడు రీసెంట్ అడ్వాన్సెస్ ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో డాక్టర్ సుధాకర్ గారికి, వీళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు చెబుతున్నామండి. ఈ డిపార్ట్మెంట్ ఇలానే ముందుకు తీసుకెళ్తారని, మాకు తోడ్పాటు అందిస్తారని. ఐసీయూ నర్సింగ్, ముఖ్యంగా మా ఐసీయూ నర్సింగ్ స్టాఫ్ అండి, గుంటూరులో కూడా అందరికన్నా కూడా నాలుగైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ అండి. మేము గుండె చూడకముందే వాళ్ళు వాళ్ళు గుండె చూశారండి. ఐసీయూ స్టాఫ్ అయినా కూడా చాలా వాళ్ళు వాళ్ళందరూ చాలా మాకన్నా ముందుగానే ముందుగానే ఏ ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే త్వరితగతిన చాలా ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉన్నారండి మాకు. అది పోలయ్య గారు పోలయ్య గారు మాకు ఎనస్థీషియా సపోర్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ ఏ టైంలో అయినా సరే, ఏ ఎమర్జెన్సీ కేసు అయినా సరే మా వెనకాల ఉండి మాకు సపోర్ట్ చేస్తున్నారండి. వీళ్ళందరికీ కూడా మళ్ళీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
పోలే మాట
డాక్టర్ పోలయ్య గారు మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. అందరికీ నమస్కారాలు. నేను ఎనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి. నా పేరు డాక్టర్ పోలయ్య గారు. ఎనస్థీషియా అనగానే అందరికి తెలిసిందే, మామూలుగా ఎప్పుడైనా ఆపరేషన్కి వస్తే నేను బతుకుతానా లేదా అంటూ ఉంటారు. ముఖ్యంగా కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్ అంటే చాలా భయం ఉంటుంది. కానీ అట్టి పరిస్థితుల్లో కానీ పైన బై గాడ్స్ గ్రేస్ కానీ, బై గవర్నమెంట్ కానీ, మా సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు కానీ, మా సర్జికల్ టీమ్స్ హరికృష్ణ గారు కానీ, కుప్స్వామి గారు కానీ, మా డాక్టర్ రామ రామరాజు గారు కానీ, వినోద్ గారు కానీ, స్వర్ణలత గారు కానీ, మేమందరం ఇక్కడ జాగ్రత్తగా అప్డేట్లో ఉండి అందరికి సర్వీస్ ఇచ్చాము.
గోపాలకృష్ణ గారు ఏదో ట్రీట్ ఇస్తా ఉన్నారంట, నెక్స్ట్ మంత్.
దాదాపు అందరూ సక్సెస్గా బయటకు వెళ్ళిపోయారు. ఈ న్యూస్ సమాజంలోకి తీసుకెళ్ళడానికి మీకు మరొకసారి మీకు thanks చెప్తున్నానండి. ఇంకా మాకు మీ యొక్క హెల్ప్, గవర్నమెంట్ హెల్ప్, సూపరింటెండెంట్ గారి హెల్ప్ అందరు ఇచ్చేసి ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ చేస్తారని నేను కోరుకున్నాను. మరోసారి అందరికీ thanks.
Okay, మరొక విషయం ఈ విషయం ఈ ఉందండి.
Thank you.
దాదాపు ఒక సంవత్సరం క్రితం మూలబడి కునారిల్లుతున్న ఇవాళ సిటిఎస్ డిపార్ట్మెంట్ అయితే ఇవాళ కొత్త పుంతలు తొక్కి కొత్త రంగులు కొత్త సింగారంతో ఒక దాదాపు అరవై మంది నడుచుకుంటా ఇంటికి వెళ్ళినందుకు ముందుగా వాళ్ళందరూ కృతజ్ఞత తెలియజేయాలి. అలానే గోపాలకృష్ణ గోఖలే గారు కూడా ఇవాళ వస్తూ ఉన్నారు, కానీ ఆయన హైదరాబాద్లో ఉండటంతో కుదరలేదు. వచ్చే నెల ఆయన దగ్గరుండి మా అందరం కూడా ట్రీట్ ఇచ్చేసి అందరం కూడా పార్టీ ఇస్తానని కూడా మాట ఇచ్చారు. సో ముందుగా గోపాలకృష్ణ గోఖలే గారు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అలానే గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉండి చాలా సీరియస్గా ఉండి చాలా పద పకడ్బందీగా అవసరమైతే డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉండి వీళ్ళకి వైద్యం నేర్పించేసి ఇవాళ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో గుండె ఆపరేషన్ చేయడానికి కోసం మా డాక్టర్స్ టీమ్ని హెల్ప్ చేయమని కూడా ఇవాళ డిఎంఈ గారు కోరటం జరిగింది. మరి అంత అద్భుతం జరిగినందుకు మనందరం కూడా చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. కొట్టలేదు.
సో నేర్చుకునే స్థాయి నుంచి నేర్పే స్థాయికి ఎదిగిన ఈ టీం అందరికీ, వాళ్ళని తీర్చిదిద్దిన మన గోపాలకృష్ణ గోఖలే గారికి మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. చేతులెత్తి దండం పెట్టాల్సిన అవసరం ఉంది. అలానే నర్సింగ్ బృందం అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ కంటికి రెప్పలా కాపాడుతూ వాళ్ళని ఇంటికి వెళ్ళటానికి మార్గం సుగమం చేశారు. రాగల రోజుల్లో మరిన్ని గుండె ఆపరేషన్లు చేసి ప్రజల్లోకి, ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో చిన్న చిన్న హైడ్రోసీలు, హెర్నియా ఆపరేషన్లు లేకపోతే సిజేరియన్ ఆపరేషన్లే కాదు, గుండె ఆపరేషన్లు కూడా చేసే గుండె కలిగిన టీం ఇక్కడ ఉంది. వాళ్ళు వాళ్ళకి మనసే కాదు ధైర్యం కూడా ఉంది అన్నది వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. రాగల రోజుల్లో గోపాలకృష్ణ గారి నేతృత్వంలో మరిన్ని ఆపరేషన్లు అవసరమైతే గోపాలకృష్ణ గారి ఏం అయితే మాత్రం ఈ రొటీన్ గుండె ఆపరేషన్ కాదండి, గుండె మార్పిడి చేయాలి, మీరు ఆ విధంగా ప్రయత్నించండి అని చెప్పడం జరిగింది. గుండె మార్పిడి కూడా త్వరలో ఇక్కడ చేయాల్సిన బాధ్యత మాకుంది. దానికి మేము జీవన ద్వారా ద్వారా ఒక బ్రెయిన్ డెడ్ పేషెంట్ కూడా ఐడెంటిఫై చేయడానికి మేము రెడీగా ఉన్నాం. రాగల రోజుల్లో గుండె మార్పిడి కూడా చేసి గోపాలకృష్ణ గారి కళల్ని సాకారం చేయాల్సిన అవసరం కూడా మాకుంది. Thank you.